ముప్పై రెండవ వార్డు ముజఫర్ నగర్లో dyfi, ఐద్వా, సిఐటియు, కేవీపీఎస్ ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా జరిగిన ఆటల పోటీలలో గెలుపొందిన పొందిన విజేతలకు బహుమతులు అందజేయడానికి ముఖ్య అతిథులుగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి వై నాగేష్, నగర కార్యదర్శి వర్గ సభ్యులు C H Saibaba, K Prabhakar, K Sudhakarappa, R Narasimhulu ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. సి ఆనందు, కె సురేష్ అధ్యక్షతన జరిగిన సభలో పిఎస్ రాధాకృష్ణ, వై నాగేష్ మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి, ఐక్యతకు దోహదపడతాయని వారు తెలిపారు. ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా క్రీడల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఆవేదన వ్యక్తం చేశారు. క్రీడాకారులను తీర్చిదిద్దడానికి ప్రభుత్వాలు క్రీడా మైదానం ఏర్పాటు చేయాలని, క్రీడాకారులకు ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి యువతను ప్రోత్సహించాలని వారు ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని మరిచి వాళ్లకు అనుకూలమైన విధానాలను అనుసరిస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని వారు తెలిపారు. ముజఫర్నగర్ ఏరియాలో అనేక సంవత్సరాలుగా సంక్రాంతి సందర్భంగా ఆటల పోటీలు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. అనంతరం ముగ్గులు, మ్యూజికల్ చైర్స్, తాడాట, కుప్పి గంతులు పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేశారు. ఆటల పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రావణ్ కుమార్, ముక్తియార్, ఈ రామాంజనేయులు, వెంకటేశ్వర్లు, బి అయ్యస్వామి, బషీర్ అహ్మద్, సతీష్, జయలక్ష్మీబాయి, దానమ్మ, శారదమ్మ, సువార్త, రమణమ్మ, పి సాలమ్మ, ఈశ్వరమ్మ క్రీడాకారులు, ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
వీడియో తీసిన దాన్ని పంపి అప్పు పంపిస్తాను.
స్టార్ట్ స్టార్ట్. తిరగాలి తిరగాలి, ఫాస్ట్ తిరగాలి.
మా మామ కన్నా నేలే.
స్పీడ్గా స్లో తిరుగుతున్నారంట, అది లేదు. పైనుంచి ఫోటో తీయమ్మా. అలా ఆ మెట్లు, ఆ మెట్లు, ఈ మెట్లు, ఆ మెట్లు ఎక్కి తీయమను స్వామి. ఇదో ఆ మెట్లు ఎక్కి తీయమను. స్పీడ్గా తిరగాలమ్మా, ఏమి చీమలు కూడా సరిపోదు ఉరికేటప్పుడు.
ఎవరైతే దయచేసి ఎంకరేజ్ చేయండి. ఎందుకు వెళ్తున్నారు మీరు?
చప్పట్లు కొట్టాలా, చప్పట్లు,
ముందు వేయకండి, ఉండండి.
చప్పట్లు కొట్టాలా, చప్పట్లు కొట్టాలా, గట్టిగా చప్పట్లు. గట్టి.
మా స్పూన్ తిరగాలమ్మా, దూరం తిరగాల, స్పూన్ తిరగాల, దూరం రావాలా, దూరం ఉండాలా. కుర్చీలో అనుకోకూడదు. కుర్చీలు మీ కుర్చీ ఎక్కడ పోదు, కుర్చీలు ఎక్కడ పోదు, దూరం తిరగండి. వేరే పదాలు పడతారు. మీ చెల్లెళ్ళు మీరంతా మీ చెల్లెళ్ళు అక్కగారు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి, వేలే వేయద్దండి దయచేసి.